ఈ నెల ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాల తలపెట్టిన సమ్మెను జయప్రదం చేయాలని గత కొన్ని రోజులుగా ఉద్యోగులు, కార్మికుల పని ప్రదేశాల్లో ఏఐటీయూసీ నాయకత్వం ఏలూరులో విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తోంది. దానిలో భాగంగా గురువారం ఉదయం కోటదిబ్బ ఎస్ఆర్ వన్ వద్ద the zonal municipal employees union ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, జిల్లా కోశాధికారి పుప్పాల కన్నబాబు, జిల్లా నాయకులు P Kishore, zonal municipal employees union ప్రధాన కార్యదర్శి ఏ అప్పలరాజు మాట్లాడుతూ మే ఇరవయో తేదీన సార్వత్రిక సమ్మెలో పర్సన్ మున్సిపల్ ఉద్యోగ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. స్వతంత్రం ముందు నుండే ఏఐటీయూసీ పోరాడి సాధించిన నలభై నాలుగు కార్మిక చట్టాలను పెట్టుబడిదారులకు అనుకూలంగా బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని అన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ విభాగంలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు Pola Venkata Bhaskarrao, zonal municipal employees union సహాయ కార్యదర్శి ఎంవి సుబ్బారావు, ఇతర నాయకులు P Sambasivarao, M Syed Baji, D Venkatrao, C H Srinivasarao, Akshara, S K Shan, K Venkateswararao, Pramod, G Simhachalam, Mastan, N Ashok, Naresh తదితరులు పాల్గొన్నారు.
యథావిధిగా యథావిధిగా అమలు చేయాలని చెప్పి కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ జోనల్ మున్సిపల్ ఎంప్లాయీ ద్వారా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కిషోర్ గారు, జిల్లా ఏఐటీయూసీ నాయకులు కిషోర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
బైక్ ర్యాలీకి సంబంధించి పది బైకులు, ఇరవై మంది సభ్యులు ఖచ్చితంగా మన యూనియన్ నుంచి పాల్గొవాలని, రేపు జరిగే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని, అలాగే బంద్లో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని ఖచ్చితంగా దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ సమ్మెలో ప్రధాన డిమాండ్. అలాగే అధిక ధరలు తగ్గించాలని, ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించాలి పరిరక్షించాలని తదితర డిమాండ్లు మీద జరుగుతున్నాయి. ఈ సమ్మెలో వాటర్ సప్లై విభాగం చాలా ముఖ్యమైన విభాగం అయినప్పటికీ రేపు జరగబోయే బైక్ ర్యాలీలను ఇరవై తేదీ జరిగే సమ్మెలో ఎవరైతే సెలవులు ఉంటాయో సెలవులు ఉన్నవారు అవసరమైతే కొంతమంది సెలవు పెట్టుకుని ఆ సమ్మెలో పాల్గొని, ఇది ప్రతిష్టాత్మకమైన సమ్మె. ఈ సమ్మెలో మనందరూ భాగస్వాములు కాబట్టి మరొక్కసారి జిల్లా ఏఐటీయూసీ విజ్ఞప్తి చేస్తున్నా.
సో గ్రాడ్యుటీ, ప్రతి రెండు మూడేళ్లకోసారి పిఆర్సీ ఉద్యోగులు సాధించిన అనేక చట్టాలని ఈరోజు ఏఐటీయూసీ పోరాటాల ద్వారా స్వతంత్రం ముందు నుంచి సాధించుకోవడం జరిగింది. అట్లాంటి స్వాతంత్ర పోరాటం ముందు నుంచి సాధించినటువంటి కార్మిక చట్టాలని ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు ఉన్నటువంటి కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చివేస్తా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ జాతీయ కార్మిక సంఘాలన్నింటినీ ఏకం చేసి రేపు మే ఇరవై తొమ్మిదిన జాతీయ సమ్మె చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన దేశంలో ఈరోజు ప్రధానంగా వ్యవసాయ దేశం అంటే.